అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దసరా నవరాత్రుల్లో ఈ నాలుగు పాటిస్తే కనకదుర్గమ్మ అనుగ్రహం మరియు సమస్యలన్నీ తీరిపోవచ్చు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండున దసరా నవరాత్రులు మొదలై అక్టోబర్ రెండు విజయదశమితో ముగుస్తాయి. ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా వీటిని పాటించేటట్లు చూసుకోవాలి. వీటిని పాటించడం వలన కనకదుర్గమ్మ అనుగ్రహం మనకు పైన ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో ఒకవేళ ఏం చెయ్యాలి, వేటి వలన శుభ ఫలితాలను పొందవచ్చు, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా నవరాత్రులను ఘనంగా జరుపుతారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండున దసరా నవరాత్రులు మొదలై అక్టోబర్ రెండు విజయదశమితో ముగుస్తాయి. ఈ దసరా నవరాత్రుల్లో ఖచ్చితంగా వీటిని పాటించేటట్లు చూసుకోవాలి. వీటిని పాటించడం వలన కనకదుర్గమ్మ అనుగ్రహం అనేది మన పైన ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో ఏం చేయాలి, వేటి వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దసరా నవరాత్రుల్లో వీటిని పాటిస్తే ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. దసరా నవరాత్రుల్లో చేసే పూజ చాలా పవిత్రమైనది మరియు విశేషమైనదిగా చెప్పవచ్చు. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధిస్తే జ్ఞానం, సంపద కలుగుతాయి. అదేవిధంగా ఐశ్వర్యం, సంతానం, సంతోషం కూడా మీ వెంటే ఉంటాయి. దసరా నవరాత్రుల్లో ఈ సమస్యలన్నీ తీరిపోవచ్చు. దసరా నవరాత్రుల్లో ఆకలి, పేదరికం తొలగిపోవడానికి కొన్ని పరిహారాలను పాటిస్తే చాలా మంచిది. అదేవిధంగా దసరా సమయంలో చేసే పూజల వలన సకల పాపాలు తొలగిపోతాయి. మనం చేపట్టే పనిలో విజయం కా కలగాలన్నా, ధైర్యం, శక్తి, యుక్తులు కలగాలన్నా దసరా నవరాత్రుల్లో కొన్ని పాటిస్తే మంచిది. మరి ఏం పాటించాలి, వీటిని ఆచరించడం వలన ఆ పుణ్య ఫలితం ఉంటుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా సాయంత్రం పూట దీపారాధన చెయ్యడం. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి సాయంత్రం పూట దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం వలన ప్రతికూల శక్తి అనేది తొలగిపోతుంది, సానుకూల శక్తి కలుగుతుంది, సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. అదేవిధంగా నైవేద్యాలు సమర్పించాలి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఇష్టమైన తొమ్మిది రకాల నైవేద్యాలను సమర్పించాలి. ఇలా చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా దసరా నవరాత్రుల్లో ఉదయం సాయంత్రం లలిత సహస్రనామం పఠించాలి. ఇలా చేయడం వలన శుభ ఫలితాలు అనేవి పొందవచ్చు.
అదేవిధంగా ఈ దసరా నవరాత్రుల్లో మహిళలను గౌరవించాలి. మహిళలను, కన్యలను గౌరవించే వారికి పసుపు కుంకుమలు, కొత్త బట్టలను సమర్పించండి. ఇలా చేసే అమ్మవారి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. మరి మా వీడియోస్ చూసినందుకు మీకు ధన్యవాదాలు.